తర్వాత ఇక మీనా చెప్తూ ఉంటుంది, గొడవ ఎందుకులేండి పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది మీనా. చూస్తూ ఉండండి, పూల కొట్టుని షాపులాగా మారుస్తాను, ఎంతమందికి మా పూలని అమ్ముతాను, ఆ పూల కొట్టుని ఏ స్థాయికి తీసుకువెళ్తానో మీరే చూద్దురు గాని అని అంటూ ఉంటాడు బాలు. ఇక అప్పుడే ఇంకా పూల కొట్టుని నువ్వు పైకి తీసుకువెళ్ళడం ఏంట్రా, అసలు పూల కొట్టు అనేదే వేస్ట్ అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇంకా రెచ్చిపోతాడు బాలు అయితే. ఇక వెంటనే బాలు అయితే ప్రచారం మొదలు పెడుతూ ఉంటాడు పూల కొట్టు గురించి. బాలు కస్టమర్ అయితే ఒక అతను కారు ఎక్కుతాడు. అలా కారు ఎక్కిన తర్వాత అప్పుడే ఇక అతను చిల్లర లేదని చెప్పి 500 నోట్ అయితే ఇస్తూ ఉంటాడు. సార్ నా దగ్గర చిల్లర లేదు, తర్వాత ఇద్దరు కానీ సార్ నాదొక రిక్వెస్ట్, ఈ పాంప్లెట్స్ కొంచెం మీ ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళకి ఇవ్వండి. పెళ్ళిళ్ళు ఎటువంటి ఫంక్షన్లకైనా సరే నా భార్య పూలదండలు చాలా బాగా కడుతుంది, డెకరేషన్ కూడా చేస్తుంది, దయచేసి ఎవరికైనా అవసరం అవుతుందేమో ఇవ్వండి సార్ అని అంటూ ఉంటే అప్పుడే బాలుని చూసి నువ్వు చాలా గ్రేట్ అయ్యా, నీ భార్య వ్యాపారాన్ని పెంచడానికి నువ్వు చాలా కష్టపడుతున్నావు అని అంటూ ఉంటాడు. తర్వాత ఇక బాలు అయితే అక్కడే ఉన్న పార్కు దగ్గరికి వెళ్ళి పార్కులోకి చాలామంది వస్తూ ఉంటారు కదా, అక్కడ ఉన్న వాచ్మెన్కి ఇస్తే ఇవి అతను ఇస్తాడు అనుకుంటూ పార్కులోకి అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అక్కడే పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డుని చూసి, బాబాయ్ ఇవన్నీ కూడా కొంచెం పార్కులో వచ్చి పోయే వాళ్ళకి పంచు బాబాయ్, నా భార్య కొత్తగా బిజినెస్ పెట్టింది, తను ఒక మంచి స్థాయికి రావాలని నేను కోరుకుంటూ ఏదో చిన్న ప్రయత్నం చేస్తున్నాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే అది విని సెక్యూరిటీ గార్డ్ అయితే చెప్తూ ఉంటాడు, నిజంగా నీలాంటి భర్త దొరకడం ఆ అమ్మాయి అదృష్టం, తప్పకుండా పంచుతాను బాబు అని అంటూ ఉంటాడు సెక్యూరిటీ. అప్పుడే ఇక బాలు అయితే అతనికి భోజనానికి డబ్బులు ఇస్తాడు. వద్దు బాబు పర్వాలేదు, నీ దగ్గర నుంచి నేను డబ్బులు ఆశించలేదు అని అంటూ ఉంటే, ఇది నేనేమి మిమ్మల్ని చూసి దానంగా ఇవ్వడం లేదు బాబాయ్, నాకు ఇవ్వాలనిపించింది, బాబాయ్ అన్నాను కదా, ఒక కొడుకుగా నన్ను అనుకొని తీసుకోండి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు మాటలకి అతను చాలా ఆనందపడుతూ ఉంటాడు. సరే బాబాయ్ నేను వెళ్ళొస్తాను అని బాలు వెనక్కి తిరగంగానే అక్కడే మనోజ్ అయితే కనిపిస్తూ ఉంటాడు పార్కులో. మనోజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. ఇక వెంటనే మనోజ్కైతే ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారు లక్షలు మింగినోళ్ళు అని అంటూ ఉంటే, రేయ్ ఏంట్రా అర్జెంట్ అయినా మీటింగ్లో ఉంటే ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తావేంటి, ఫోన్ పెట్టేరా అని అంటూ మనోజ్ అయితే ఫోన్ కట్ చేస్తాడు. అది చూసి ఇక బాలు అయితే, రే మనోజ్ దొరికిపోయావురా అడ్డంగా అని అనుకుంటూ ఉంటాడు. బాబాయ్ వీళ్ళు అని అంటూ ఉండగా, వీళ్ళేనా బాబు సోమరపోతులు, జాబ్ చేస్తున్నామని ఉదయమే టిప్ టాప్గా రెడీ అయ్యి బాక్సులు పెట్టించుకొని ఇలా పార్కులోకి వచ్చి కాలక్షేపం చేస్తారు. తిన్నంత వరకు తినేంత అరిగేంత వరకు కూడా ఇక్కడే ఉండి సాయంత్రం ఆఫీస్కి వదిలే టయ్యానికి ఇంటికి వెళ్తారు అని అంటూ అతనైతే చెప్తూ ఉంటాడు. అవును బాబాయ్, ఇదంతా కూడా ఎప్పటి నుంచి జరుగుతుంది తతంగం అని అంటూ ఉంటాడు బాలు. 3.5 నెలల నుంచి జరుగుతుంది బాబు అని అనగానే, అమ్మ మనోజ్గా 3.5 నెలల నుంచి జాబు పోగొట్టుకొని ఇప్పుడు అందరి ముందు కూడా మీనా పూల కొట్టుని అసహ్యంగా మాట్లాడతావు కదా, చెప్తాను ఈ సంగతి అని అనుకుంటూ బాలు అయితే మొత్తం వీడియో తీసేస్తాడు మనోజ్ని. ఇక మనోజ్ని వీడియో తీసేసి తనైతే ఇక ఇంటికి వెళ్తాడు. అందరినీ కూడా బయటికి పిలుస్తాడు. అందరూ కూడా బయటికి వస్తారు. నాన్నో, ఈరోజు నాకు ఒక మంచి విషయం అయితే తెలిసింది. ఆ విషయం మీకు కూడా చెప్పాలని చెప్పి నేను అందరినీ కూడా పిలిచాను అని అంటూ ఉంటాడు బాలు. ఏంటి మంచి విషయం నీ జీవితంలో జరిగిందా అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడమ్మా ప్రభావతమ్మ, ఇది చూస్తే నువ్వే స్టన్ అయిపోతావు అని అంటూ ఇక వెంటనే వీడియోని అయితే రికార్డ్ చేస్తాడు బాలు. ఇక ఆ వీడియోని రికార్డ్ చేయంగానే అక్కడే మా రోహిణి కూడా ఉంటుంది. ఇక ఆ వీడియోలో మనోజ్ పార్కులో కూర్చొని తను ఆడుకుంటాం, తినడం, పడుకోవడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. 3.5 నెలల నుంచి మనకి ఉద్యోగాలు లేక ఇలా పార్కులోనే పడుకొని ఉండాల్సి వస్తుందిరా బాబు అంటూ మనోజ్ ఫ్రెండ్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే, రే నన్ను కాపాడడానికి మా అమ్మ ఉందలేరా, మా అమ్మకి అన్ని విషయాలు తెలుసు అని మనోజ్ అయితే అంటాడు. ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి కూడా ప్రభావతి వంక కోపంగా చూస్తుంది. చూశారు కదా, మీ డిగ్రీల మీద డిగ్రీలు చదివిన కొడుక్కి జాబు పోయింది నాన్న, అలాగే వాడికి జాబు పోయిందని పాపం ప్రభావతమ్మకు కూడా తెలుసు, కానీ తను నోరు విప్పి బయట పెట్టలేదు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఇక సత్యం కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే, ఎందుకత్తయ్యా మీరు మీ అబ్బాయి నన్ను ఇంతలా మోసం చేశారు, అసలు నేనే తప్పు చేశానని అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి మాటలకి, అమ్మ రోహిణి నువ్వు అలాంటివేవి కూడా పట్టించుకోకు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటుంది ప్రభావతి. ఇంకెన్ని అబద్ధాలు ఆడతావే నువ్వు అని సత్యమైతే ప్రభావతి చంప పగలగొడతాడు. ప్రభావతి చంప పగలగొట్టి, ఇన్ని రోజులు కూడా మీనాని బాలుని అవమానిస్తూనే ఉన్నావు, బాలు ఒక్కరోజు పనికి వెళ్ళలేదని మీనాని పస్తులు పెట్టావు, మరి మనోజ్ 3.5 నెలల నుంచి ఉద్యోగం చేయకుండా తిని కూర్చుంటున్నాడు, మరి అలాంటి వాడి భార్యని నువ్వు అలాగే పస్తులుంచాలి కదా అని నిలదీస్తూ ఉంటాడు సత్యమైతే. అప్పుడు ఇక రోహిణి అయితే ఇక బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. రోహిణిని ఎంతమంది ఆపినా కూడా తను అస్సలు ఆగదు. నేను ఈ అబద్ధాన్ని మోసాన్ని తట్టుకోలేకపోతున్నాను, అందుకే వెళ్ళిపోతున్నాను అని అంటూ ఇక అక్కడి నుంచి తను వెళ్ళిపోతుంది. అలా రోహిణి వెళ్ళిపోగానే మనోజ్ అయితే ఇంటికి వస్తాడు. మనోజ్ ఇంటికి వచ్చిన తర్వాత, అమ్మ ఒక కాఫీ తీసుకురా, ఆఫీస్లో ఫుల్ వర్క్, ఇవాళ మీటింగుల మీదే మీటింగులు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక బాలు అయితే కాఫీ తీరిగ్గా తాగుదువులేరా, ఇప్పుడు నేను ప్లే చేసే సినిమాని చూడు అని ప్లే చేస్తాడు మళ్ళీ. ఇక పార్కులో తను కూర్చున్నది మాట్లాడింది అంతా కూడా టీవీలో కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక వెంటనే బాలు అయితే చూసావు కదా పాపం పొద్దున్నుంచి తెగ కష్టపడిపోయావు నువ్వు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మనోజ్ అయితే సత్యంతో నన్ను క్షమించండి నాన్న, ఇదంతా కూడా నేను కావాలని చెయ్యలేదు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని అప్పుడే ఇక సత్యమైతే ఎన్నిసార్లు కావాలని చెయ్యలేవురా నువ్వు, నువ్వు అసలు ఏ పనికి పనికిరానివి, ఎదవ్వి నువ్వు, నీలాంటి వాడు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ సత్యమైతే మెడపట్టుకుని మనోజ్ని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అప్పుడు ఇక మనోజ్ అయితే అమ్మా నువ్వన్నా చెప్పమ్మా, నన్ను బయటికి వెళ్ళొద్దని చెప్పు, రోహిణికి తెలిస్తే బాధపడుతుందమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక సత్యమైతే నీకన్నా ముందు రోహిణికే తెలిసిందిరా, తను ఆల్రెడీ బ్యాగ్ సదురుకొని ఎవ్వరు ఆపినా సరే ఆగకుండా నాకు జరిగిన మోసానికి నేను ఇక్కడ ఉండలేకపోతున్నానని చెప్పి తను ఇల్లు వదిలి ఎప్పుడో వెళ్ళిపోయింది అని షాకిస్తూ ఉంటాడు సత్యం మనోజ్కి. అది విని మనోజ్ అయితే ఏంటి రోహిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా? లేదు, అలా జరగడానికి వీల్లేదు, రోహిణి రోహిణి అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి ఏమండి జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడైనా సరే వాడు ఏదో ఒక జాబు వెతుక్కుంటాడు, ఇంట్లోకి రానివ్వండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడు వాడు ఇంట్లోకి వచ్చాడంటే మాత్రం ఈసారి నేను అస్సలు కూడా క్షమించను నిన్ను, నిన్ను కూడా వాడితో పాటు బయటికి గెంటేస్తాను తప్ప పొరపాటుని కూడా వాణ్ణి లోపలికి రానివ్వను అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే మీనా మావయ్య అది కాదు మావయ్య నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది మీనా. వద్దమ్మా వద్దు, ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే ఏదో ఒక రోజు నా ప్రాణాలు కూడా పలంగా పెట్టి డబ్బు సంపాదిస్తారు ఈ తల్లి కొడుకు ఇద్దరూ కూడా అంటూ సత్యమైతే షాకిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అది కాదండి అని బతిమిలాడుతూనే ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? మరి ఇప్పుడు సత్యం మనోజ్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇంతకీ రోహిణి ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.